Mr. Simon, I am not able to believe that you're backing out of this case. I was shocked when they asked me to take over. I always dreamed of ending my career on a high note. But the name, Abram Qureshi, has haunted me for seven years. For nothing. perhaps you'll do better i wish you all the best any advice regarding this case when you're on kareshi's case your whole understanding of the world will change be prepared for the experience సోషల్ మీడియా ప్రపంచంలో అందరూ నీరో చక్రవర్తిలే అవతల సీఎం పోయి స్టేట్ సంకనా సెల్ఫీలతో ఫిడిల్ వాయించుకుంటుంటారు లైవ్ లోకి వచ్చాను రోయ్ నేను లైవ్ చూడండి ప్రాణం కోసం యమున్నే ఎదిరించిన సతీ సావిత్రిలాగా జైల్లో ఉన్న నా భర్త నేను కాపాడుకుంటాను ఎందుకంటే నేను ధర్మపత్నిని ధర్మపత్ని అంట వెంటనే చూసేయాలి సార్ సిచువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ సార్ ఏం చేయమంటారు ఓయ్ బంధూడు ఓయ్ నువ్వు ఇచ్చిన చంద్రమధు నెంబర్ కరెక్ట్ రా

అరే ఎన్ని హాయిలు నీ అబ్బా మన స్టేట్ సీఎం పీకేఆర్ పోయాడు ఆర్ఐపి అని రిప్పులతో నేను నిప్పెట్టండి కొంచెం గౌరవంగా ఉంటది ఎవడ్రా నువ్వు నా పేరు గోవర్ధనండి నేను ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ చాలా ఇంట్లో కూర్చొని టీవీ లాంచ్ చేసి సెలబ్రిటీలు ఎవరు వస్తారని చూడడం కాదు సీఎం సీటు ఖాళీ అయింది అందులో ఎవడు వచ్చి కూర్చుంటాడో ఆడి గురించి ఆలోచించండి ఎవడు సీఎం అయితే నీకెందుకురా నాకెందుకా అరే మరి కేజీ బియ్యం పెట్రోల్ డిసైడ్ చేసేది ఆడేరా యదవ మంచోళ్ళందరూ మంచోడు కాదు చాలా డ్రామాలు జరుగుతున్నాయి వెనక అన్ని రంగులు మారుతాయి నెక్స్ట్ సీఎం సిట్ కూర్చోడానికి ఆల్ పాసిబిలిటీస్ ఉన్న వ్యక్తి హోమ్ మినిస్టర్ మిస్టర్ వర్మ ఈ రోజు తెలుగు రాష్ట్ర చరిత్రలోనే చీకటి రోజుగా మిగిలిన ఎమ్మెల్యేలని ఎంపీ తన గ్రిప్ పెట్టుకొని పెట్టుకుని ఆడించే మోడ్రన్ చాణిక్యుడు పాలిటిక్స్ అనే రుచులో చాలా కంఫర్టబుల్ గా ఇదుకుంటూ పోయే మొసలి మిస్టర్ వర్మ వర్మ శబ్దాలు వినిపించాయా ఇక్కడ అద్దాలు बदलేపోతున్నాయి హ్యాపీనా ఫోన్ లో ఆడియో వినిపిస్తుంది ఇక్కడ టీవీలో వీడియో లేదుండు ఇచ్చిన దానికంటే ఎక్కువ అరుస్తున్నారంటే వీళ్ళ పార్టీ అంటే ఎంత అభిమానమో ఆదేం ఆ ఆపోజిషనల్ మనకంటే తక్కువ ఇస్తారంట అంతే నాయుడు అంతే దగ్గర మన కొల్లలు బాగా కష్టపడుతున్నారు ఆ కష్టాన్ని కూడా కాస్త కవర్ చేయవయ్యా నేను చూసుకుంటాను సర్ పీకేఆర్ సడన్ డెత్ ప్రజల్ని పెద్ద షాక్కి గురిచేసింది క్వైట్ అన్ఫార్చునేట్ దీనికి కారణం ఆయన ప్రజలతో ఎమోషనల్ గా కూడా బాగా కనెక్ట్ అయ్యారు సురేష్ హరిత ఫ్యూనల్ హాల్ దగ్గర కవరేజ్ మొత్తం మీరు చూసుకోండి ఓకే మేడం యారా అందరి ముందు మాట్లాడుతున్నాను నువ్వు అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతావు అని మాట్లాడలేదు గెట్ బ్యాక్ టు వర్క్ పీకేఆర్ చనిపోయిన హాస్పిటల్ దగ్గర మన ఛానల్ కవరేజ్ లేదు లుక్ రామ్ అక్కడ అనవసరమైన గొడవలు కవర్ చేస్తే ఆ గొడవలు అక్కడ మాత్రమే కాకుండా స్టేట్ అంతా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కదా సో లెట్స్ జస్ట్ అవాయిడ్ దేమ మన ఇల్లు కాదు శ్వేత ఎడిటోరియల్ మ్యాటర్స్ లో నువ్వు ఇన్వాల్వ్ అవ్వొద్దు అయినా ఇప్పుడు మన ఛానల్ నడిచేది రూలింగ్ పార్టీ ఇచ్చే ఫండ్స్ తోనే అదర్వైస్ మనకున్న నాపులకి ఈ ఛానల్ ఎప్పుడో మూతపడి ఉండేది సో స్టాప్ మేకింగ్ యువర్ ఓన్ ప్లాన్స్

సస సిఎం గారి అకాల మరణం మీ అభిప్రాయం ఏంటి సార్ పి గారి ఆత్మకి శాంతి చేకుర్రాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను త్వరలో మన సొంత పార్టీ తరపున పి గారికి సంతాప సభ ఏర్పాటు చేస్తాం ఆ రాజకీయంగా దేన్ని ఎలా తిప్పాలో నాకు కూడా తెలుసు మరి మీ అల్లుడు వంద కోట్ల కాంట్రాక్ట్ ఫైల్ విషయం చిన్న సంతకం పెట్టించమన్నాను సిఎం వెళ్ళిపోయాడు పని మాత్రం అవ్వలేదు అంటే వారం క్రితమే సీఎం ఫైల్ మీద సంతకం పెట్టాడని ఇదిగో ఇందాకే రెడీ చేయించి దాని మీద స్టాంప్ కూడా వేయించేసానయ్యా ఆ విషయం ముందే చెప్పాలి కదా వర్మ గారు థ్యాంక్ యూ పార్ట్నర్షిప్ లో ఎందుకు లేనాడు ఆ థ్యాంక్ యూ నీట్ గా మడత పెట్టి నీ జేబులో పెట్టుకో సరే నా కూతురు పేరు మీద ఉన్న ఒకే ఒక ఆస్తి వర్మ ఈ హాస్పిటల్ గొడవ ఆపమని చెప్పు చివరిగా నీ దిష్టి బొమ్మని తగిలిట్టించేసి ప్రోగ్రామ్ ని క్లోజ్ చేయిస్తాను సరేనా ఓ అదో కుటుందా తోరగా కానీ ఇప్పుడు ఆ బంగారుగాడి రియాక్షన్ చూడాలిరా చూస్తారానా ఏ కాల్చండి ఇంకొంచెం విరోజనయ్యండి బాగా కాల్చండి అసలు కొంచెం వేడిగా ఉండాలి బాగా కాల్చండి సార్ ప్లాటీ చార్జ్ చేసే టైం వచ్చింది మనకి మాత్రం మీడియాలో కవరేజ్ పబ్లిసిటీలో మైలేజ్ రెండు ముఖ్యం ఎస్ అలాగే వర్మ గారు డేయ్ నువ్వు ఏసీ ఆన్ చేసి మంచి అయ్యప్ప పాట పెట్టరావు చిన్న కుంకెద్దాం ఈ టైంలో కొనుక్కునే దాన్న మన కళ్ళ ముందు కొట్టుకు చస్తుంటే కళ్ళు మూసుకోవడం ఉత్తమం అని మన రాజకీయ పెద్దలు చెప్పారురా నువ్వు ఎక్కువ స్వామి ఏసి అర్థమైత మీరు బోర్డురా ఏం పార్టీ రైతే ఒక్క అమ్మాయి కూడా కనబడలేదు దీనికోసమైనా వెళ్ళిన తన్ని తరిమేయాలి అలా నీలోకి భక్తి పరవశం ఇంత కొత్తగా భక్తి లేకపోతే మనం చేసిన పాపాలు తర్వాత గట్టిగా తగులుతాయి తైలేందా పాపాలు ఎక్కువనే అనుకుంటానా ఇక్కడ ముఖ్యమంత్రి కావడానికి అవకాశాలు అడ్డంగా ఉన్న మరో వ్యక్తి జయదేవ్ పార్టీ ఐటీ వింగ్ ఇన్ఛార్జ్ వీడికున్న ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ సీఎం గారి పెద్ద కూతురు సత్యప్రియ మొగుడు వీడి చూస్తే కూతురిచ్చి పెళ్లి చేసే అనిపిస్తుంది అంత అమాయకంగా ఉంటాడు కానీ రియల్ ఎస్టేట్ ఫేక్ ఫైనాన్స్ హవాలా వీటన్నిట్లో సీక్రెట్ పార్ట్నర్ కరప్షన్ ఎక్కడుంటే దాని పక్కనే ఉంటాడు ప్రజానాయకుడు పీకే ప్రజానాయకుడు పీకే వారసత్వ ఖాతాలో పీకేఆర్ తర్వాత సీఎం అవలసిన ఇంకో క్యాండిడేట్ పీకేఆర్ గారు పెద్ద కూతురు సత్యప్రియ ఇవే పొలిటికల్ సైన్స్ చేసింది కాలేజ్ లో ఏదో డిప్రెస్ అయింది అదే టైంలో మన జై ఏమో షోల్డర్ ఇచ్చాడు ఆ తర్వాత మొగుడయ్యాడు అయితే ఈ అమ్మాయి ఎప్పుడు పార్టీకి పనిచేయలేదు నాన్నతో కలిసి ఇక్కడ తిరగలేదు ఏ మీటింగ్కి రాలేదు సొంత అన్నయ్య కంటే ప్రేమగా మాట్లాడేవారు పికెఆర్ గారు నాన్న లేకపోయిన బాబాయ్ లాంటి వాడిని నేను ఉన్నాను